Hello all, this is Doctor Ayesha. ఈరోజు నేను మీకు ఇంకొక అన్నవాహికకు సంబంధించిన డిసార్డర్ గురించి చెప్పాలనుకుంటున్నాను. ఇదేంటంటే మనం అన్నవాహికలో అదొక పైప్ లాగా ఉంటుంది అనమాట. అయితే దాంట్లో రెండు మూతలు లాంటివి ఉంటాయి. సో ఫస్ట్ది అప్పర్ ఈసోఫాజియల్ స్పింక్టర్ ఒకటి, లోవర్ ఈసోఫాజియల్ స్పింక్టర్ ఒకటి. సో మనం ఏదైనా తిన్నప్పుడు ఈ మూత ఓపెన్ అవుతుంది, ఫుడ్ లోపలికి వెళ్తుంది, మళ్ళీ ఈ మూత ఓపెన్ అవుతుంది, ఫుడ్ కడుపులోకి వెళ్తుంది. సో ఇలా రెండు మూతలు ఉంటాయి, స్పింక్టర్స్ అనేసి అంటారు. ఇప్పుడు ఏమవుతుంది అంటే కొన్ని కారణాల వల్ల ఈ అన్నవాహికలో ఉండే న్యూరాన్స్ పోతాయన్నమాట. అప్పుడు ఈ లోవర్ ఈసోఫేజియల్ స్పింక్టర్ ఏదైతే ఉందో ఇది సరిగ్గా ఓపెన్ అవ్వదు అనమాట, ఫెయిల్ టు ఓపెన్. అప్పుడు ఏమవుతుంది, ఫుడ్ లోపలికి వెళ్ళదు కదా, కడుపులోకి వెళ్ళదు, పైనుంచి ఫుడ్ వస్తుంది, మొత్తం ఈ అన్నవాహికలోనే స్టక్ అయిపోతుంది, ఈసోఫాగస్లోనే స్టక్ అయిపోతుంది. ఫస్ట్ నోటి నుంచి భోజనం తీసుకున్నప్పుడు ఈ అన్నవాహిక పైప్లోకి వస్తుంది, పైన మూత ఓపెన్ అవుతుంది, ఫుడ్ లోపలికి వస్తుంది, బట్ కిందది ఓపెన్ కావట్లేదు కాబట్టి మొత్తం ఫుడ్ అంతా ఇక్కడే స్టక్ అయిపోతుంది. సో ఫస్ట్ ఏమవుతుంది అంటే ఈ మూతకి కొంచెం సాలిడ్ ఫుడ్స్ తీసుకున్నాం అనుకోండి, ఒక అన్నం కావచ్చు, ఫ్రూట్స్, ఇంకేదైనా సాలిడ్ లాంటి ఫుడ్ తీసుకున్నప్పుడు ఇది కొంచెం వెయిట్ ఉంటుంది కదా, ఇది ప్రెషర్ క్రియేట్ చేస్తుంది. ఈ మూత మీద ప్రెషర్ క్రియేట్ చేయడం వల్ల అది స్లైట్గా ఓపెన్ అవుతుంది, కొంచెం సాలిడ్ ఫుడ్ కడుపులోకి వెళ్తుంది. బట్ వాటర్, జ్యూసులు ఇలాంటివి లిక్విడ్స్ డైట్ తీసుకున్నప్పుడు అవి కొంచెం ఎక్కువగా బరువు ఉండవు కదా, కాబట్టి లోపలికి రాలేవు, ఇదంతా ప్రెషర్ క్రియేట్ చేయలేదు కాబట్టి రాలేవు. ఫస్ట్ మనకి గొంతు నొప్పి అనేది లిక్విడ్స్కి వస్తుంది, అంటే ఏదైనా నీళ్ళు తాగినప్పుడు కావచ్చు, వాటర్ తాగినప్పుడు కావచ్చు, ఎందుకంటే ఇది ఏం ప్రెషర్ క్రియేట్ చేయలేవు కాబట్టి లోపలికి వెళ్ళట్లేదు. సో పెయిన్ డిస్ఫేజియా ఫస్ట్ లిక్విడ్స్కి ఉంటుంది, తర్వాత నిదానంగా ఇది ఇంకా సరిగ్గా ఓపెన్ అవ్వకపోవడం వల్ల తర్వాత సాలిడ్స్కి కూడా పెయిన్ వస్తుంది. సో డిస్ఫేజియా ఇలా నొప్పి ఉంటుంది అనమాట. తర్వాత తిన్న ఫుడ్ లోపలికి వెళ్ళట్లేదు కదా, రిగర్జిటేషన్ మళ్ళీ నోట్లోకి వస్తుంది, బయటకు వస్తూ ఉంటుంది, దాన్ని రిగర్జిటేషన్ అనేసి అంటారనమాట. సో ఫుడ్ సరిగ్గా లోపలికి వెళ్ళట్లేదు కాబట్టి ఎనర్జీ తక్కువ ఉండదు, వెయిట్ లాస్ అయిపోతూ ఉంటాము. సో achalasia cardia అనే డిసీజ్లో మనకి 3 మెయిన్ symptoms ఉంటాయి. అవి ఏంటేంటి? First dysphagia, dysphagia to first గొంతు నొప్పి, ఫస్ట్ లిక్విడ్స్కి అంటే కూల్ డ్రింక్స్కి, వాటర్కి వాటికి, తర్వాత సాలిడ్ ఫుడ్స్కి, ఆ తర్వాత రిగర్జిటేషన్ మళ్ళీ బయటికి రావడం, ఇంకోటి వెయిట్ లాస్. ఈ మూడు లక్షణాలు కనిపిస్తాయి అన్నమాట.
పెద్దవాళ్ళల్లో ఈ మూడు లక్షణాలు చెప్పినట్టయితే డాక్టర్ మిగతా కాజెస్ అన్ని రూల్ అవుట్ చేసి, achalasia cardia అనేది చాలా రేర్గా వచ్చే కండిషన్. నేనైతే లాస్ట్ 6 మంత్స్లో మా హాస్పిటల్లో ఓన్లీ ఒక కేసు మాత్రమే చూశాను. సో దీనికి ఇన్వెస్టిగేషన్ బేరియం స్వాలో టెస్ట్ అని చేస్తారనమాట. దాంట్లో rat tail appearance, pencil tip, bird beak sign అని కొన్ని మెడికల్ లాంగ్వేజ్లో ఇలా పిలుస్తారు. అలా డాక్టర్కి తెలుస్తుంది ఇది achalasia cardia అని డయాగ్నోసిస్ చేస్తారు. ట్రీట్మెంట్ ఏం చేస్తారు అంటే ఫస్ట్ కాల్షియం ఛానల్ బ్లాకర్స్ అని కొన్ని ట్యాబ్లెట్స్ ఉంటాయి, అవి ఇస్తారనమాట. తర్వాత మయోటమీ అంటే మజిల్ కొంచెం కట్ చేయడము, న్యూమాటిక్ డైలేషన్ అంటారు, అంటే ఒక బలూన్ లాంటిది పంపించి దాన్ని డైలేట్ చేయడానికి ట్రై చేస్తారు. ఇలా అయ్యేటప్పుడు కొంచెం టియరింగ్ కూడా అయిపోవచ్చు, పర్ఫరేషన్ అయ్యి రక్తం వచ్చే ఛాన్సెస్ కూడా ఉంటాయి. కాబట్టి ఇంకా సివియర్ అయిపోతే నిస్సన్ ఫండోప్లికేషన్ అనేసి అంటారు అనమాట. అంటే అదొక సర్జరీ. అదేంటంటే మనకి కడుపులో కార్డియా, ఫండస్ ఇట్లా రకరకాల పార్ట్స్ ఉంటాయి. ఆ ఫండస్ని తీసుకొని ఈ అన్నవాహిక చుట్టూ 360 డిగ్రీస్లో వ్రాప్ చేసేస్తారు, చుట్టూ కుట్లు వేసేస్తారు. సో ఇది దీన్ని నిసన్ ఫండోప్లికేషన్ అనేసి అంటారు. ఇలాంటి సర్జరీ చేస్తారు. గొంతు నొప్పి లిక్విడ్స్కి వచ్చి తర్వాత సాలిడ్స్కి వచ్చినప్పుడు, అలా కాకుండా కొంతమందిలో ఏమవుతుంది, ఫస్ట్ ఘన పదార్థాలు అంటే ఫుడ్ ఇలాంటివి తినేటప్పుడు నొప్పి వస్తూ ఉంటుంది, బట్ వాటర్ కొంచెం ఈజీగా వెళ్ళిపోతాయి. ఎందుకు అంటే ఇప్పుడు అన్నవాహికలో క్యాన్సర్ ఉండింది అనుకోండి, ఏదైనా ట్యూమర్, ఇప్పుడు ఇలా పైప్ ఉంటుందా, ఇక్కడ ట్యూమర్ వచ్చినప్పుడు ఇలా అడ్డుగా ఉంటుంది. ఈ అడ్డుగా ఉన్న ట్యూమర్ ఏం చేస్తుంది అంటే ఇప్పుడు మనం కొంచెం ఘన పదార్థాలు అంటే ఫుడ్, సాలిడ్ ఫుడ్ తీసుకున్నాం అనుకోండి, అది ఇట్లా లోపలికి పోయి ఈ ట్యూమర్ దీన్ని ఆపేస్తుంది. దీనివల్ల అది లోపలికి వెళ్ళలేదు. ఫస్ట్ డిస్ఫేజియా టు సాలిడ్స్ అన్నమాట. ఫస్ట్ సో సాలిడ్స్ వెళ్ళలేకపోతున్నాయి, ఈ ట్యూమర్ అడ్డుగా ఉంది. అలా అదే ఫ్లూయిడ్స్ అనుకోండి, కొంచెం వాటర్ కానీ జ్యూసెస్ కానీ అలా తీసుకున్నప్పుడు ఇక్కడ కొంచెం గ్యాప్ ఉంటుంది కదా, ఆ గ్యాప్లోంచి వాటర్ వచ్చేస్తాయి, సో లోపలికి వెళ్ళిపోతాయి. First dysphagia to solids, then liquids అన్నమాట. ఇప్పుడు ఈ ట్యూమర్ పెరుగుతూ పోయింది అనుకోండి, ఈ కొంచెం గ్యాప్ను కూడా క్లోజ్ చేసేస్తుంది, అప్పుడు వాటర్ కూడా బయటికి రాలేవు. ఫస్ట్ సాలిడ్స్ తర్వాత లిక్విడ్స్ ఉంటుంది, లిక్విడ్స్ కూడా డిస్ఫేజియా వచ్చేస్తుంది. If in case first మనకి అన్నము, ఫ్రూట్స్ ఇలాంటివి తినేటప్పుడు ఏం నొప్పి రావట్లేదు, నీళ్లు తాగుతుంటేనే నొప్పి వస్తుంది అంటే అది achalasia cardia. అలా కాకుండా నేను అన్నం తింటున్నప్పుడు నాకు బాగా నొప్పి వస్తుంది, అదే నీళ్లు తాగుతుంటే ఫస్ట్ వెళ్ళిపోతుంది, కొన్ని రోజుల తర్వాత నీళ్ళకు కూడా నొప్పి వస్తుంది అంటే ఇది క్యాన్సర్ ట్యూమర్స్ ఉన్నట్టు. దీనికి ట్రీట్మెంట్ వేరుగా ఉంటుంది, రిసెక్షన్ చేసి తీసేయడం. నార్మల్ గొంతు నొప్పి వచ్చి ఒక 4-5 డేస్ ఉండి తగ్గిపోతే ప్రాబ్లం లేదు. అలా కాకుండా కంటిన్యూస్గా ఇలా తిన్నప్పుడు ఇలా సపరేట్ సపరేట్గా సాలిడ్స్కి లిక్విడ్స్కి సపరేట్గా గొంతు నొప్పి వస్తూ ఉండడము, తిన్నది మళ్ళీ బయటకు వస్తూ ఉండడము, అలా కాకుండా ఉన్నట్టుండి బరువు తగ్గిపోతూ ఉండడము, ఇలాంటి లక్షణాలు వచ్చినట్టయితే మేబీ ఇది కూడా డయాగ్నోసిస్ అవ్వచ్చు. కాబట్టి దేన్ని నెగ్లెక్ట్ చేయకుండా ప్రతిదీ డాక్టర్ దగ్గర చూపించుకుంటే మంచిది. Thanks for watching.